మీ ఇద్దరి మీద అనసూయ గారు కేసు పెడతారంట.
ఒక్క పెట్టుకుంటే మా దేవత మమ్మల్ని కొట్టినా పర్లేదు, మేము ఇలా ఉంటాం, మమ్మల్ని చంపినా పర్లేదు.
ఒకవేళ అనసూయ గారు మీ దగ్గరకు వచ్చి ఇట్లా నిలబడితే ఏం చేస్తారు?
డబ్బులు అప్పు చేశానా నేను సినిమా తీస్తా, నా రెండు కిడ్నీలు అమ్మేస్తా. అది అటువంటి కెమెరా నేనే కాబట్టి డైరెక్టర్ని తప్పది.
శర్మ గారు హీరో అంటున్నారు. శర్మ గారికి కరెంట్ ఉందా?
దేవతతో ఎవరో పోల్చుకోవద్దు, దేవతతో ఎవరో పోల్చుకోవద్దు.
అసలు మీ అధ్యక్షునికి కరెంట్ ఉన్నదా?
ఎవరికి కరెంట్ ఉంది కాబట్టి పట్టుకో సార్, పట్టుకో.
మీ అధ్యక్షునికి ట్రాన్స్ఫార్మర్ లాగా ఉన్నది.
గుర్తు పెట్టుకోండి, మేము బాధపడుతున్నాం అయ్యా, దేవతను అనవద్దు అయ్యా, అయ్యా
వెనక్కి
రాత్రి నిద్ర పట్టట్లేదు, రాత్రి నిద్ర పట్టట్లేదు మాకు.
అయ్యా ప్లీజ్ అయ్యా, దేవతను అనవద్దు.
ఎందుకని అనసూయని బాధ పెడుతున్నారు మీరు.
ఇదిగో 10 రూపాయలు పెట్టుకున్నా, ఈ పెన్ను కూడా చేకు వస్తుంది అనసూయ పేరు అడిగి.
ఆ.
నీ పాపం చేసింది కాబట్టి అనసూయ పేరు అడిగి చేకు వస్తుంది నాకు.
అమ్మా
చూసారా?
చాలా పేపర్లు వేస్ట్ అయిపోతున్నాయి.
అయ్యా,
అవును,
ఇప్పుడు మంచి మళ్ళీ ఆవిడ తగ్గగా డిజైనర్ కావాలి, ఆవిడకి ఎవరు దొరుకుతలేదు.
ఎంతసేపు బంద్ చేసిండ్రు ఇది.
అంటే ఆ డ్రెస్సులు కుట్టాలి కదా, ఎక్కడ షాపుల్లో కొనం మేము చీపుగా
ఆ. అంటే పేలకలు చింపుతారా మీరు?
గుర్తు పెట్టుకో, మేము కుడతాం, మేమే కదా అన్ని మేమే చేస్తాం, మీకు ఎవరికి చెప్పం, మీ ఫ్యాన్స్ కాబట్టి.
అనసూయ
ఇప్పుడు నేనే డైరెక్టర్, నేనే టేప్ తెచ్చుకుని టైలర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటున్నా.
అమ్మా
బట్టలు కుట్టడానికి నేనే కుడతా. ఆ అవకాశం ఎవరికి ఇవ్వం, అంటే ఫ్యాన్స్ కాబట్టి మేమే తీసుకుంటాం.
ఎలాంటి డ్రెస్ అన్నా? కడప పోరొచ్చింది.
ఎంత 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 సైజ్ అన్నది నేనే పెడతా, ఎంత సైజ్ అన్నది నేనే పెడతా, అన్ని నేనే చేయాలి.
షార్ట్ వేసుకోవచ్చు.
ఎవరికి మేము చెప్పం, ఎవరికి చెయ్యం, కానీ సినిమా అయితే తీస్తాం.
నా బాడీ నా ఇష్టం అంటూ షార్ట్ వేసుకోవచ్చు.
అది
సినిమా పేరు చీకటి గదిలో సీతకొత్తుడా.
అడుగుతా, అనసూయ బికినీ అమ్మితే ఎంత పెట్టుకుంటావు?
తప్పు, కళ్ళు పోతాయి. నేను ₹1 కోటి పెట్టుకుంటా.
అనసూయ బికినీ ₹1 కోటి. ఎస్, వేలంపాట.
వేలం పాటలో గుర్తు పెట్టుకోండి ప్లీజ్, మీ కాళ్ళు అట్టుకుంటారు. ఆడోళ్ళకే చెప్తున్నాను, ఆడోళ్ళు ఆడోళ్ళు శత్రువు అయిపోయారమ్మా మా అనసూయకి.
అవును, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువు నిరూపిస్తున్నారు.
మీకు దండాలమ్మా, మీకు దండాలు. అనసూయని ఏమనకండమ్మా, మీకు మంచి స్టోరీ చెప్తామమ్మా.
ఏమనకండి, మా
అనసూయ మా దేవత, గుర్తుపెట్టుకో, మా దేవత నా గుండెల్లో ఉంటారు.
అనసూయ మీ లవరా నీ పెళ్ళామా?
చాలా రోజుల తర్వాత దేవత వచ్చింది.
మా దేవత అనసూయ.
అనసూయ మా దేవత.
అదే మేము ఎప్పుడు తప్పుగా అనుకో.
గుండె లోపల
చూపితే తట్టుకోలేవు, నువ్వు తట్టుకోలేవు, నీకు అరగత లేవు, నువ్వు పాపాలు చేసావు లేకు, దేవతను ముట్టుకోవద్దు, నువ్వు పాపాలు చేసావు లేకు, మేము పుణ్యాలు చేశాను, మా దేవతను ముట్టుకుంటున్నావు.
నువ్వు నువ్వా అనసూయ కారుకి కింద కొబ్బరికాయ ఇస్తా.
ఇంకో పని చేయను, ఇంకో ఇప్పుడు గుర్తు పెట్టుకో.
మీరు అనసూయకి ఎందుకు ఫ్యాన్ అయ్యారు?
ఇగో నా ఫోటోలో కూడా అనసూయ ఉంటావు చూసుకో.
అనసూయ ఫ్యాన్ అంట.
ఇది మేము నువ్వు పెడతావా?
ఎందుకు మీరే కలిసి
మేమే ఫ్యాన్స్, అనసూయ ఫ్యాన్స్.
చూపి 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 ఒకసారి చూపి కెమెరాకెళ్ళి, ఒకసారి చూపి కెమెరాకెళ్ళి చూపి ఒకసారి.
అది నీకు మీలాంటి కొంచెం ఎంచే పని చూపింతా మా అనసూయని. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి, అగరబత్తులు అగరబత్తులు దండం పెట్టుకోండి.
అగరబత్తి.
అనసూయని చూసి మా అన్నకు పిచ్చి పట్టేసింది. మా అన్నని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తాం మార్నింగ్.
చూసుకోండి చూసుకోండి, ఓకేనా?
ఎందుకు పిచ్చి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేయాలనుకుంటున్నావు?
అది మా ప్రేమ, మేము భక్తులు,
పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తాం.
ఎస్,
ఓకేనా?
దీన్ని ప్రేమ అన్నారు, అతి అంటారు,
ప్రేమ కాదు, హలో,
అదే చెప్పండి, తప్పు
అతి ప్రేమ.
ప్రేమ కాదు, పిచ్చి ఎక్కింది అందుకే.
గుర్తుపెట్టుకోండి ప్లీజ్, దయచేసి ప్లీజ్,
ఓసారి అనసూయ గారి ప్రేమ.
ప్రేమ పిచ్చి, పిచ్చే ప్రేమ,
ఒక్క అవకాశం,
ఎర్రగడ్డ హాస్పిటలే.
పిచ్చి ప్రేమ, తొలి ప్రేమ లాగా పిచ్చి ప్రేమ.
ఒక్క సినిమా ఇంకో ఒక్క
మీ ఇద్దరి మీద అనసూయ గారు కేసు పెడతారంట.
పెట్టుకోండి. మా దేవత మమ్మల్ని కొట్టినా పర్లేదు, మేము ఇలా ఉంటాం, మమ్మల్ని చంపినా పర్లేదు.
ఒకవేళ అనసూయ గారు మీ దగ్గరకు వచ్చి ఇట్లా నిలబడితే ఏం చేస్తారు?
డబ్బులు అప్పు చేశానా నేను సినిమా తీస్తా, నా రెండు కిడ్నీలు అమ్మేస్తా,
ముద్దెట్టుకుంటాం, ముద్దెట్టుకుంటాం,
వాళ్ళ ఆయన ఏం లేదు, చెప్పెత్తుకుంటాడు.
నా రెండు కిడ్నీలు నేను చూడకపోయినా పర్లేదు, మీలాంటి కోసమే తీసేది నేను.
ముద్దెట్టుకుంటాం, తప్పేం కాదు.
అంతకాదు రెండు కళ్ళు కూడా దానం చేసి అమ్మేసి సినిమా తీస్తా.
అనసూయ ఒకటే వేస్తుందా బిక్నీలు, ఇంకెవరు వేయలేదా?
అది రెండు కిడ్నీలకు అమ్మేస్తా.
రెండు కళ్ళు అమ్మేస్తారంట.
హలో
అది మొత్తం నా మొత్తం బాడీ అన్ని అమ్మేస్తా, కొనుక్కొని సినిమా తీస్తాం మేము.
హలో.
ఎక్కడైనా కొనుక్కోండి, అమ్ముకోండి మార్కెట్లో, కానీ మీ సినిమా మాత్రం తీస్తాం.
నువ్వు పండుకుంటే మరి సినిమా.